పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్తో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడు.
చంద్రబాబు రాహుల్ బంధం ఎలా కుదురుతుందని మరిలా ఇలా దొరికిపోయారేంటి జగన్ సార్? ఆంధ్రాలో ఓటు చోరీపై రాహుల్ ఎందుకు మాట్లాడాలి? ఎన్నికల తర్వాత సమీక్షలో ఈవీఎంలపై మాట్లాడిందెవరు? దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కంటే ఏపీలోనే ఎక్కువ ఎన్నిక అక్రమాలు జరిగాయని, కానీ రాహుల్ గాంధీ ఏపీ గురించి ఏమీ మాట్లాడడం లేదని, చంద్రబాబుతో చేతులు కలపడం వల్లనే ఏపీ ఎన్నికల అక్రమాల గురించి మాట్లాడడం లేదని జగన్ అన్నారు. ఈ మధ్యకాలంలో ఇంత పసలేని, హాస్యాస్పద, అపరిపక్వ రాజకీయ వ్యాఖ్య దేశంలో ఎవరూ చేసుండరు. ఏపీ గురించి మీరు సైలెంట్గా ఉంటే రాహుల్ అక్కడి ఎన్నికల అక్రమాల గురించి కత్తి తిప్పాలా? అసలు నిజానికి రాహుల్ దేశం మొత్తం ఎన్నికల గురించి మాట్లాడలేదు. రెండు వేల ఇరవై నాలుగులో వివిధ రాష్ట్రాల్లో ఎదురైన ప్రతికూల ఎన్నికల ఫలితాలను దృష్టిలో ఉంచుకుని గెలుస్తామని బాగా నమ్మకం ఉండి ఓడిపోయిన కర్ణాటకలోని ఒక పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఒకే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో చోటు చేసుకున్న ఐదు రకాల ఇర్రెగ్యులారిటీస్ గురించి మాట్లాడారు. రాహుల్ చూపించింది కేవలం ఓ ఉడికిన అన్నం మెతుకు. ఆయన ఒక మహదేవపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ను మాత్రమే కవర్ చేశారు. ఏమాత్రం కనీసం తర్కం, మౌలిక అవగాహన లేకుండా అసలు అలా ఎలా ఏపీ గురించి ఏమీ చెప్పలేదని వ్యాఖ్యానించగలడు? అది జగన్కే సాధ్యం. ఆయన పలికిన మరో ఆనిముత్యం ఏమిటంటే రాహుల్ చంద్రబాబు మధ్య ఏదో ఒప్పందం ఉందన్నారు. ఇది మరీ పీక్స్. టీడీపీ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమిలో ఉంది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. ఒక రాజకీయ ప్రత్యర్థిగా ఈయనకు అది ఇష్టం లేకపోవడం సహజమే, తప్పేం లేదు. కానీ మోదీకి వ్యతిరేకంగా బాబు రాహుల్తో చేతులు కలుపుతాడని అనడం ద్వారా ప్రజల దృష్టిలో పలచనే అవుతాడాయన. ఏమాత్రం కన్విన్సింగ్గా లేని వ్యాఖ్య ఇది. గతంలో మోదీని విభేదించినప్పుడు బహిరంగంగానే రాహుల్ చెంతకు చంద్రబాబు చేరిన విషయం అందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు మోదీని కాదని బాబు అటువైపు వెళ్లరనేది కూడా అందరికీ అర్థమయ్యేది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలే చంద్రబాబుకు చివరి ఎన్నికలు కాబట్టి ఈ శేష జీవితం కృష్ణారామ అనుకుంటూ కూర్చోవాలని కూడా జగన్ సెలవిచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు చంద్రబాబు జీవించి ఉండకూడదనే బలమైన కోరిక ఏదో మనసులో ఉంటే మాత్రం అలా బయటపడితే ఎలా జగన్ గారు? అస్సలు బాలేదు. మామూలుగా అయితే పొలిటికల్ పార్టీస్ వాటి క్యాడర్స్ను ఒకరినొకరు దూషించుకోవడం పెద్దగా పట్టించుకోకక్కర్లేదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో రాజకీయాలు తమ హుందాతనాన్ని ఎప్పుడో కోల్పోయాయి. కానీ పార్టీల అధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యతగా, డీసెంట్గా ఉండాలని ఆశించడంలో తప్పు లేదు. ప్రత్యేక హోదా ఇవ్వని వాడు మోదీ అయితే ఇక్కడ మన వాళ్ళు ముగ్గురు మోదీని మాట వరుసకు కూడా పేరెత్తకుండా ఒకరినొకరు దప్పిపొడుచుకుంటున్నారు. విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం చేయబోయింది మోడీ అయితే మళ్ళీ ఇక్కడ ఆయన ఏమీ అనకుండా ముగ్గురు ఒకరినొకరు తిట్టుకునేవారు. రాజధాని నిర్మాణానికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఆయన నిధులు ఇవ్వకపోతే వీళ్ళలో వీళ్లు వీధి కులాయి కయ్యాలాటలాడుకున్నారు. అదే పద్ధతిలో దొంగ ఓట్లపై రాహుల్ గాంధీ జాతీయ స్థాయిలో ఎన్నికల కమిషన్ మీద, దాన్ని నడిపించిన ప్రభుత్వంపై పోరాటం చేస్తుంటే ఇక్కడ మన వాళ్ళు ఎప్పట్లాగానే బాధ్యుల్ని వదిలేసి వాళ్ళ నెత్తి చూపిన రాహుల్ గాంధీపై పడుతున్నారు. రెండు రోజులాగి జగన్ కూడా మూడో రోజు ఆ ముసుగును తొలగించేసుకున్నారు. అసలు తెలుగోడు అనే పదంలోనే ఈ అవలక్షణాలన్నీ నిక్షిప్తమై ఉన్నాయేమో. కులగజ్జి వల్ల కొంతమంది ఆ నాయకుడు నచ్చక ఇటువైపునకు, ఆ నాయకుడు నచ్చక అటువైపునకు ఘనీభవించేసేది అసలు విషయం పట్ల అపసవ్యత వైపు నిలిచిపడిపోతున్నారు. ఎంత జుగుప్సాకరంగా ఎదురుగా తేలిపోతున్నప్పటికీ కూడా మా వాడు కట్టుకున్నవి దేవతా వస్త్రాలు కావు, పట్టు వస్త్రాలేనని బుకాయించక ఒకటి. అదేదో సినిమాలో రావు గోపాలరావు అన్నట్లు సపోజ్ ఫర్ సపోజ్ ఆంధ్రాలో దొంగ ఓట్లు వేయించుకొని గెలిచారే చూడు, అదే నిజమనుకుందాం. అది ఎవరు చేయించింది ఉండాలి? కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఎవరి కోసం చేయించింది? చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి. ఈ తప్పులో కాంగ్రెస్ కానీ రాహుల్ గాంధీ కానీ ఏమాత్రం పాత్ర లేదుగా. దానివల్ల లబ్ధి పొందింది ఎవరు? చంద్రబాబు. లబ్ధి చేకూర్చింది ఎవరు? మోదీ. జగన్ అనదలుచుకుంటే నిజంగా ఆయన అభిమానులు ఆయన ఏదో అంటుంటారు, అదంతా నిజమైతే ఆయన ఆరోపించాల్సింది ఎవరిని? నరేంద్ర మోదీని. కానీ అంటుంది ఎవరిని? రాహుల్ గాంధీని. తేలిపోలేదు. జగన్ నుంచి విజయాన్ని దొంగిలించారని అంటూ ఆ దొంగ పేరు ఎత్తుకుపోయారంటే సింగిల్ సింహం, పులివెందుల పులి లాంటి భుజకీర్తులు తగిలించి మాట్లాడుకుంటున్నారు అంతే. అదంతా అబద్ధమని ఒప్పుకోవాలి. చంద్రబాబుతో చేరి మోదీ ఆంధ్ర రాష్ట్రంలో ఈవీఎంను మార్చేసి అక్కా చెల్లెళ్ళు, అన్నాతమ్ములు, అవ్వాతాతలు ఇంకా కోట్లాదిగా నీకు వేసిన ఓట్లను దాచేసి నిన్ను అన్యాయంగా ఓడించారని, దీనంతటికీ మోదీయే కారణమని, ఎన్నికల కమిషన్ను ఆయన ఇలా భ్రష్టు పట్టించారని ఒక్క మాటనే అనాలి. అలా అనడమే కాకుండా కాదనడానికి వీలైన ఇలా సాక్ష్యాధారాలను ప్రెస్ మీట్లో పెట్టి వివరించి చెప్పి వారు అడిగిన ప్రశ్నలకు సూటిగా తిప్పికొట్టాలి. జగన్ మాటల్లో పస ఉంటే అర్థం చేసుకున్న వాళ్ళు అందరూ ఆయన వెనక వచ్చి నిలబడతారు. నిన్నటిదాకా సింగిల్ సింహం, మడమ తిప్పనితనం అంటూ కబుర్లు చెప్పినా ఇప్పుడు ఎవరో రాహుల్ గాంధీ రాలేదు, నా మాట ఎత్తలేదు, ఇలాంటి బేలతనపు మాటలు చెల్లవు. మీ యుద్ధం మీరు చేసుకోండి, దానికి ఇతరుల సాయం దేనికి? అందున మీ ప్రత్యర్థుల సాయం కోరడం ఏమిటి? బొద్దిగ్గా చిరాగా ఉండడమే కాకుండా చిన్నతనంగా కూడా లేదు. కిరణ్ కుమార్ రెడ్డి స్థాయికి దిగజారకూడదని జగన్ తెలుసుకోవాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.